ఇక్కడ నుంచి శుద్ధిపరిచి మన గ్రామాల్లోని పట్టణాల్లోని ఉన్న నీళ్ళ ట్యాంక్. ఈ నది వచ్చేసి గోస్తనీ నది. తగరపువలస నుంచి మన తగరపువలస ఎంట్రన్స్ రిలీజ్ చేస్తారు కదా, ఆ కాలువ అనమాట. అక్కడ చూడండి పిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారో చక్కగా. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మనం ఈరోజు విజయనగరం నుంచి తాటిపూడి రిజర్వాయర్కి అయితే జర్నీ చేయబోతున్నాము. రోడ్లు చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇది రాజమండ్రి నుంచి విజయనగరం వరకు కొత్తగా వేసిన హైవే అనమాట, N H five one six E. ఇది పాడేరు అరకు వేదిక విజయనగరం వరకు వేశారు ఈ రోడ్స్. ఇప్పుడు మీరు చూస్తుంది thatipudi reservoir విలేజ్, అదే reservoir దగ్గర ఉన్న విలేజ్ అనమాట. ఈ విలేజ్ పేరు తాటిపూడి. ఈ reservoir కూడా ఆ విలేజ్ పేరు thatipudi reservoir అనే దీన్ని పిలుస్తారనమాట. reservoir పేరు కూడా తాటిపూడి రిజర్వాయరే. మనకి వెళ్ళే దారిలోనైతే ఇది సమ్మర్ మే నెల, మే నెలలో కూడా లొకేషన్స్ ఎలా ఉన్నాయంటే సూపర్ అనమాట. కానీ ఈ ఏడాది వర్షాలు కూడా చాలా ఎర్లీగా స్టార్ట్ అయిపోయాయి, మే నెలలోనే స్టార్ట్ అయిపోయి. అందులోని ఈ వెళ్ళే రూటు ఎప్పుడు కూడా వండర్ఫుల్ అద్భుతంగానే ఉంటది అనమాట. ఎందుకంటే చుట్టూ గ్రీనరీ తోటి డ్యాము పరిసర ప్రాంతాలు కదా, వాటర్ సోర్స్ గట్టా ఎక్కువ ఉంటది. అందువల్ల వ్యవసాయం గట్టా ఎప్పుడు రైతులు ఎప్పుడు కూడా ఇక్కడ వ్యవసాయం చేస్తూనే ఉంటారు అనమాట. పంటలు నిత్యం పండుతూనే ఉంటాయి డ్యామ్ వాటర్ రావటం వల్ల. ఇప్పుడు మనం అయితే డ్యాము ఫ్రంట్ వ్యూ అయితే చూస్తున్నాము. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇది మొత్తం thatipudi reservoir ఫ్రంట్ వ్యూ అనమాట. ముందు నుంచి మనం హైవే నుంచి వెళ్ళేటప్పుడు మనకి ఇలా కనిపిస్తుంది. మనకి డ్యాము ముందు నుంచి కూడా ఇంకొక పాత రోడ్డు ఉంది. ఇప్పుడు మనం ఎలా చుట్టూ తిరిగి ఆ పాత రోడ్డు కాసి అయితే వెళ్తున్నాం. అంటే ఎలా ఎందుకు వచ్చానంటే మీకు వ్యూ చూపించడానికి కోసమని ఎలా వచ్చాను. మనకు డ్యామ్ ముందున ఒక బ్రిడ్జి ఉంటది, అది పాత రోడ్డు అనమాట. అరుగు ఇప్పుడు మొత్తం డ్యామ్కి నాలుగు గేట్లు ఉంటాయి. అందులోని ఒక గేట్ వచ్చేసి రెండు అడుగులో మూడు అడుగులో మేర ఎత్తుంచారనమాట. వాటర్ని అయితే కిందకి రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే రానున్నది వర్షాకాలం కాబట్టి డ్యామ్కి వరద తాకిడి వస్తుంది కాబట్టి ముందుగుంటా వాటర్ని అయితే రిలీజ్ చేస్తున్నారు. అక్కడ ఒక అతను అయితే చూడండి చేపలు పట్టడానికి ఎలా వెళ్తున్నాడో మొత్తం అంతనా. ఆ ఇదైతే డ్యామ్ నుంచి వ్యవసాయ భూములకి వాటర్ రిలీజ్ చేస్తారు కదా, ఆ కాలువ అనమాట. అక్కడ చూడండి పిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారో చక్కగా. మనకి డ్యాము పైకి వెళ్ళిన తర్వాత చుట్టూ ఉన్న లొకేషన్ మొత్తం చూస్తూ ఉంటే గోదావరి పాపికొండల వ్యూ ఉన్నది కదా, ఆ వ్యూ ఎలాగైతే కనిపిస్తుందో సేమ్ మనకు అదే ఫీల్ అయితే ఇక్కడ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా వర్షం పడేటప్పుడు చూస్తే మనకి ఇంకా అందంగా కనిపిస్తుంది ఈ reservoir వచ్చేసి. చూడండి చుట్టూ ఎంత అందంగా ఉందో ప్రకృతి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్, చాలా అందంగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి లొకేషన్ అయితే మాత్రం మనకి.
ఫుల్.
ఇక్కడ ఇంతకు ముందు కోవిడ్ టైంలో గట్రా మనకి కోవిడ్ రాకముందు అయితే ఇక్కడ బోటింగ్ ఉండేదన్నమాట. ఇప్పుడు ఆ బోటింగ్ గట్రా ఏం లేదు, మొత్తం తీసేశారు. ఇప్పుడు కోవిడ్ అయిపోయి త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది కానీ ఇంకా అది పునఃప్రారంభించలేదు. టూరిజంని కొంచెం బోటింగ్ గట్టా పెట్టి మళ్ళీ టూరిజం డెవలప్ చేస్తే ఇక్కడ చాలా బాగుంటుంది. పర్యాటకుల తాకిడైతే చాలా ఉన్నదన్నమాట. చూడండి మీకు వీడియోలో మొత్తం కనిపిస్తుంది ఎంతమంది జనాలు వచ్చారో. చూడండి సాయంకాలం వేళ అక్కడ కొంగలు, పక్షులు, రకరకాల పక్షి జాతులు చాలా అంటే చాలా కనువిందుగా ఉంటుంది మనకి reservoir దగ్గరికి ఈవినింగ్ టైము, సాయంత్రం టైం వెళ్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట వ్యూ చూడడానికి. మీరు కూడా ఈసారి ఫ్యామిలీతోటి అరకు గట్రా వెళ్ళేటప్పుడు తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. పిల్లలు గట్రా ఆడుకోవడానికి కూడా చక్కగా చాలా బాగుంటుంది అనమాట ప్లేస్ ఏరియా వచ్చేసి మనకి. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియటం లేదు కానీ ఇక్కడ చాలా మంది నాటు పడవలు వేసుకుని లోపలికి వెళ్ళారు డ్యామ్లోకి. అక్కడైతే చేపలు పడుతున్నారు అనమాట. నెక్స్ట్ ఈ సైడ్ని అదే ఆ కొండ అంచున్న చూసారా, అక్కడికి మరి ఎలా వెళ్ళారో తెలియదు కానీ అక్కడి నుంచి కూడా చాలా మంది అయితే చేపలు వేట సాగిస్తున్నారు. అక్కడ కూడా చాలా మంది ఉన్నారు. వీడియోలోనైతే అంతగా కనిపించకపోవచ్చు మీకు. అక్కడ చాలా మంది పడుతున్నారు అనమాట, చేపలు పడుతున్నారు ఆ డ్యామ్లోని. చూసారా పక్షులు ఎంత స్వేచ్ఛగా హ్యాపీగా ఇదిగా ఉన్నదో. అక్కడ నిజంగా చాలా తృప్తిగా అనిపించింది. అక్కడ స్పెండ్ చేసిన సమయంలోని చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ నేచరు, ఆ పక్షులు చాలా బ్యూటీ ఉంది. నెక్స్ట్ ఈ విగ్రహాన్ని చూస్తున్నారు కదా, ఇది ఏ విగ్రహం మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అదైతే నాకు గాంధీ గారు అని అనుకుంటున్నాను, మరి అది గాంధీ గారో ఎవరో నాకైతే అర్థం కాలేదు ఆ విగ్రహం చూసిన తర్వాత. ఇగోండి మొత్తం నాలుగు గేట్లు ఉన్నాయి కదా, నాలుగు గేట్లోని నాలుగో గేటు అయితే రెండు అడుగులు మూడు అడుగులు పైకి ఎత్తి ఉంచారనమాట. వాటర్ అయితే రిలీజ్ అవుతుంది, కిందకి రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కాబట్టి పైన కొండల్లోని పడే వర్షం అంతా డ్యాంలోకి వచ్చి చేరుతుంది కాబట్టి వరద ప్రవాహం ఎక్కువ ఉంటుంది కాబట్టి ముందుగుంట వాటర్ని అయితే కిందకి రిలీజ్ చేస్తున్నారు. ఇదైతే మనకి భీమిలీలోనైతే కలుస్తుంది అనమాట. ఈ నది వచ్చేసి గోస్తనీ నది. తగరపువలస నుంచి మన తగరపువలస ఎంట్రన్స్ అయ్యేటప్పుడు మనకు ఒక బ్రిడ్జి వస్తుంది కదా, ఇది అనమాట. ఈ నది ఆ బ్రిడ్జి, ఈ నది మీద కట్టారు ఆ బ్రిడ్జి. ఇదైతే భీమిలీలోని సముద్రంలో విలీనం అవుతుంది ఈ నది అయితే మాత్రం. నెక్స్ట్ ఈ నది మనకి బొర్రా కేవ్ దగ్గర కూడా కనిపిస్తుంది అనమాట. బొర్రా కేవ్ పక్కన కూడా కనిపిస్తుంది. ఈ thatipudi reservoir వచ్చేసి పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రారంభించి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనైతే కట్టడాన్ని పూర్తి చేశారంట. ఈ reservoir లో మొత్తం నీటి నిల్వ సామర్థ్యం వచ్చేసి మూడు పాయింట్ మూడు రెండు టీఎంసీల నీటి నిల్వనైతే ఈ ప్రాజెక్ట్ కెపాసిటీ అనమాట. ఈ ప్రాజెక్టు కట్టడం కోసం అయితే పద్దెనిమిది వందల ఇరవై కోట్లు అయితే ఖర్చు అయిందంట మొత్తం. ప్రాజెక్టు ద్వారాగా వ్యవసాయానికి అయితే పదిహేను వేల ఎకరాలకి వాటర్ అందిస్తున్నారు ఈ reservoir ద్వారాగా. నెక్స్ట్ త్రాగునీరు కోసం విజయనగరానికి, విశాఖపట్నానికి ప్రధానంగా ఈ reservoir నుంచే వాటర్ వెళ్తుందన్నమాట తాగడానికి. ఈ reservoir కి అయితే జనాల తాకిడి చాలా ఎక్కువగానే ఉంది. పర్యాటకులు చాలా ఎక్కువగా వస్తున్నారు జనాలు. ఈ అరకు వెళ్ళేటప్పుడు వైజాగ్ నుంచి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే జనాలందరూ ఈ డ్యామ్ని తప్పకుండా విజిట్ చేసే వెళ్తున్నట్లున్నారు. ఎందుకంటే అక్కడ జనాలు చూస్తేనే అర్థమవుతుంది ఎంతమంది వస్తున్నారు అనేది. ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే పర్యాటకులకి సౌకర్యంగా వాటరు లేదంటే టాయిలెట్స్, వాష్రూమ్స్, లేడీస్ ఎక్కువగా వస్తున్నారు, వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది టాయిలెట్స్ గట్రన. అలాంటివి ఏమైనా ఏర్పాటు చేస్తే చాలా బాగుండు. ఇది టూరిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేసు. మరి దీనికి ఎందుకు బోటింగ్ గట్టా ఇంతకు ముందు ఉండేవి కాటేజీల వరకు, ఆ చివరి కాటేజీల వరకు బోటింగ్ ఉండేది. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ డ్రాప్ చేసేసేవారు. మరి ఎందుకు ఏ కారణం చేత మొత్తం అవన్నీ ఆఫ్ చేశారో అనేది అర్థం కాలేదు. మళ్ళీ టూరిజం శాఖ వారు చొరవ తీసుకుని మళ్ళీ బోటింగ్ గట్టా ఇలాంటివన్నీ టూరిజం యాక్టివిటీస్ అన్నీ డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అక్కడ వచ్చే పర్యాటకులకు కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. దానివల్ల అక్కడ ఉండే గ్రామస్తులకు కూడా చాలా ఉపాధి దొరికినట్టు అవుతుందన్నమాట. ఇప్పటికైనా టూరిజం శాఖ వాళ్ళు చొరవ తీసుకుని కొంచెం డెవలప్మెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఆంధ్రాలో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ టూరిజం ప్లేసెస్ ఉన్నాయి. ఏవి కూడా డెవలప్మెంట్ అయితే చేయటం లేదు మన టూరిజం డిపార్ట్మెంటు. మనకి పాడేరు దగ్గర పెద్దబయలు మండలం దాటి వెళ్ళిన తర్వాత తారాబు వాటర్ ఫాల్స్ అని ఉన్నది.
అది కూడా అంతేనమాట, గాలికి వదిలేశారు. అది డెవలప్మెంట్ చేస్తే మన ఆంధ్రాలోనే చాలా హైయెస్ట్ వాటర్ ఫాల్ అనమాట. ఇది డెవలప్మెంట్ చేస్తారని ఇప్పటికైనా చేస్తారని కోరుకుందాం. ఇప్పుడు ఇదైతే ఏదైతే ఉందో ఇది మొత్తం వాటర్ని ఫిల్టర్ చేస్తుంది అనమాట. ఫిల్టర్ చేసి తాగునీటి అవసరాల కోసం అయితే ఇక్కడి నుంచి శుద్ధిపరిచి మన గ్రామాల్లోని పట్టణాల్లోని ఉన్న నీళ్ళ ట్యాంకులకైతే ఇక్కడి నుంచి వాటర్ సరఫరా అవుతుందన్నమాట. ప్రధానంగా విజయనగరానికి, విశాఖపట్నానికి ఈ reservoir నుంచే త్రాగునీరుకి సరఫరా అవుతుంది. చుట్టుపక్కల ఉన్న విలేజ్లకు కూడా ఈ డ్యామ్ నుంచే సరఫరా అవుతుంది వాటరు. ఇదంతా శుద్ధి చేయబడుతుంది అనమాట. లోపల శుద్ధి చేసి ఆ పైప్ లైన్ ద్వారాగా నీళ్ళ ట్యాంకులకైతే గ్రామాల్లోని పట్టణాల్లోని ఉన్న నీళ్ళ ట్యాంకులకైతే ఇక్కడ నుంచి వాటరు సరఫరా అయితే చేయడం జరుగుతుంది అనమాట.